నమస్తే, welcome to our channel. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు జగన్ ప్రభుత్వ హయాంలో ల్యాండ్, శాండ్, వైన్, మైన్ ఈ విధంగా జరిగిన కుంభకోణాలు కోకొల్లలు. మరి ప్రతి స్కీమ్లో కూడా ఒక స్కామ్ ఇప్పుడు వెలుగులోకి వస్తుంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ కుంభకోణాలన్నిటికీ కూడా ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. మరి వీటిపైన దర్యాప్తులు, విచారణ కొనసాగుతుంది. చట్టపరంగా అరెస్టులు కూడా కొనసాగుతున్నాయి. ఇదిలా ఉంటే ఒక్క రెడ్డి కులాన్నే టార్గెట్ చేశారు అంటూ వస్తున్న వార్తలను, వైసీపీ చేస్తున్న ప్రచారాన్ని ఏ విధంగా చూడాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అప్పసాని రాజేష్ గారు. సార్ నమస్తే సార్. గత ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి కుంభకోణాలన్నీ కూడా ఇప్పుడు ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది, చట్టపరంగా అరెస్టులు కూడా జరుగుతున్నాయి సార్. ఇదిలా ఉంటే వైసీపీ నేతలు కానివ్వండి, వైసీపీతో అంటగాగిన అధికారులు అరెస్ట్ అవుతుంటే రెడ్డి కులాన్ని టార్గెట్ చేస్తున్నారు అంటూ వైసీపీ చేస్తున్న ప్రచారాన్ని ఏ విధంగా చూడాలి?
ఇప్పుడు వైసీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీతో విభేదించి ఆయన తన సొంతంగా వైసీపీ పేరిట ఒక పార్టీ ఏర్పాటు చేసుకున్న నాటి నుంచి కూడా ప్రధానంగా రాష్ట్రంలో ఉన్న రెడ్లు మొత్తాన్ని కూడా తనకు అనుకూలంగా పోలరైజేషన్ చేసుకోగలిగాడు. మెజార్టీ రెడ్లు, రాష్ట్రంలో ఉన్న రెడ్లు అందరికందరూ జగన్మోహన్ రెడ్డి గారి మద్దతుదారులు అంటే కాదు. వారిలో రాజకీయంగా తెలుగుదేశం పార్టీ పట్ల అనుకూలంగా ఉండేవారు ఉంటారు, కాంగ్రెస్ పార్టీతోటే అసోసియేట్ అయ్యి ఉండేవాళ్ళు ఉంటారు. ఎక్కువ మంది జగన్మోహన్ రెడ్డి గారిని ఓన్ చేసుకున్నారు. అలా ఓన్ చేసుకున్న కారణంగా జగన్మోహన్ రెడ్డి గారికి రాజకీయంగా తన పొజిషన్ను స్థిరత్వం చేసుకోవడానికి ఉపయోగపడింది. ప్రధానంగా ఆయన రెండు వేల పంతొమ్మిదిలో అధికార బాధ్యతలు చేపట్టడానికి చాలా కీలకంగా దోహదం చేసింది కూడా రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా, ఇన్ఫ్యాక్ట్ ఇంకా ప్రపంచవ్యాప్తంగా ఉన్న రెడ్లందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఎలా అయినా సరే ఈ ఎన్నికల్లో గెలిపించుకోవాలి అని చెప్పని చాలా పట్టుదలతో వర్క్ చేశారు. రూట్ లెవెల్లో ఓటర్ని పోలింగ్ బూత్కి తరలించే స్థాయి నుంచి మొదలుపెట్టి ఆయనకి అన్ని విధాల ఐడియాలజికల్గా సపోర్ట్ చేశారు. అదే సందర్భంలో ఫైనాన్షియల్గా గ్రామీణ ప్రాంతాల్లో వాళ్లే సొంతంగా చందాలు వేసుకొని ఖర్చు పెట్టి ఆ ఎన్నికల్లో గెలుపుకి దోహదం చేశారు. ఆయన కూడా అధికారం దక్కిన తర్వాత కొందరుని ఇప్పుడు మనం ఈ ఆరోపణలు ఎదుర్కొంటున్న, కేసులు పాలవుతున్న కొందరిని చూస్తున్నాం కదా, వీళ్ళందరినీ దగ్గరికి చేర్చుకున్నాడు. వాస్తవంగా పైనుంచి చూసే వాళ్ళకి ఏమనిపించుద్దంటే రాష్ట్ర ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు, రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రిగా బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు, రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన సలహాదారులుగా sajjala ramakrishna reddy గారు, అజయ్ కల్లంరెడ్డి గారు, రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిగా జవహర్ రెడ్డి గారు, రాష్ట్ర డీజీపీగా కసిరెడ్డి రాజేంద్రనాథ్ రెడ్డి గారు. అరే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అంతా రెడ్లమయం చేసేసింది కదా, బయట నుంచి చూస్తుంటే అసలు రెడ్లు కోసమే ఆయన పుట్టినట్టుగా ఉంది కదా అని చెప్పని మనకు అనిపిస్తుంది. కానీ గ్రామీణ ప్రాంతాల్లో లక్షలాది రెడ్లు ఉన్నారు. రెక్కల ముక్కలు చేసుకుంటా వ్యవసాయదారులుగా వాళ్ళ రెక్కల కష్టం మీద వాళ్ళు ఆధారపడి వాళ్ళ సొంత కాళ్ళ మీద నిలబడి వాళ్ళు బతుకుతున్న రెడ్లు చాలామంది ఉన్నారు. మధ్యతరగతి జీవులు, ప్రభుత్వోద్యోగులు, అలాగే వ్యాపారస్తులు, చిన్న చిన్న కాంట్రాక్టులు చేసుకునే వాళ్ళు, ఇట్లాంటి రెడ్లు లక్షల మంది ఉన్నారు. వాళ్ళందరినీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు తన చుట్టూ ఉన్న కొద్ది మంది లాగానే వాళ్ళందరినీ కూడా పరిగణలోకి తీసుకున్నాడా? ఇవాళ రెండు వేల పంతొమ్మిదిలో అంతటి ఘన విజయం కట్టబెట్టిన ప్రజలు రెండు వేల ఇరవై నాలుగులో అంతగా జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించడానికి ప్రధాన కారణం ఏంటి? ఆ రోజు ఆయన మీద కనపరిచిన నమ్మకం ఏంటి? ఈ ఎన్నికల్లో ఆ నమ్మకాన్ని కోల్పోయి అదే ప్రజలు ఆయనకు ప్రతికూలంగా ఓటేయటానికి దారితీసిన పరిస్థితులు ఏంటి? ఆయన పాలనాహయాంలో బాధితులుగా మారిన ప్రజలలో రెడ్లు కూడా అంతర్భాగమా కాదా? ఇవాళ కొన్ని మనం మొత్తం అన్ని సంఘటనలు పోల్చవసరలా. అన్నం మొత్తం ఉడికిందా లేదంటే ఒక మెతుకు పట్టుకున్నా తెలుస్తుంది అంటారు కదా. అలాగే జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో బాధితులుగా మారిన వర్గాలు ఎవరెవరు? ఇవాళ సహజంగానే గ్రామీణ ప్రాంతాల్లో రెడ్లు నాయకత్వ లక్షణాలు కలిగి ఉంటారు. స్థానికంగా ఇన్ఫ్లుయెన్షియల్ పీపుల్గా ఉంటారు. స్థానిక సంస్థల్లో పంచాయతీ సర్పంచులుగానో, ఎంపీటీసీ మెంబర్లుగానో, ఎంపీపీలుగానో ఎన్నికవుతూ ఉంటారు. మరి ఒక స్థానిక పంచాయతీ సర్పంచ్కి ఎన్నికైన ఒక రెడ్డి జగన్మోహన్ రెడ్డి పాలన వల్ల సంతృప్తిగా ఉన్నాడా? జగన్మోహన్ రెడ్డి స్థానిక సంస్థల నిధుల్ని దారి మళ్లించి తనకి ఓటేసిన తన గ్రామ ప్రజల దగ్గర తన ఒక డిఫాల్టర్గా మారుస్తుంటే తన గ్రామానికి సంబంధించిన ఒక ఓటరు ఆ సర్పంచ్ దగ్గరకు వచ్చి, ప్రెసిడెంట్ గారు మా వీధి లైట్ వెలగటం లేదు, మా మంచినీళ్ళ కుళాయి పనిచేయట్లా, మా మురికాలలో మెయింటెనెన్స్ లేవు, మా రోడ్డు గుంతలు పడుంది అని చెప్పని తన గ్రామ ప్రజలు తన దగ్గరకు వచ్చి మొరపెట్టుకుంటుంటే ఒక్క రూపాయి నిధులు లేకుండా తన పదవిని నిర్వీర్యం చేసి వాళ్ళ ముందు ఒక డిఫాల్టర్గా మార్చిన నేపథ్యంలో తమ పరువు ప్రతిష్టలకు భంగం కలిగింది అని చెప్పని నీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పంచాయతీరాజ్ ఛాంబర్ను ముట్టడించిన దాంట్లో ఎంతమంది రెడ్లు ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు?
అదే సందర్భంలో రాయలసీమ ప్రాంతం, రాయలసీమలో ప్రధానంగా సామాజికంగా రాజకీయంగా రెడ్లు చాలా బలమైన వర్గం. ఆ ప్రాంతంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో యాభై రెండు స్థానాలు ఉంటే నలభై తొమ్మిది స్థానాలు జగన్మోహన్ రెడ్డి కట్టబెట్టారు. మరి అటువంటి ప్రజలు ఏం ఎక్స్పెక్ట్ చేస్తారు? మనది తక్కువ నీటి లభ్యత ఉన్న ప్రాంతం, మన ఇరిగేషన్ ప్రాజెక్టులు సకాలంలో పూర్తి చేయగలుగుతాడు, మన పిల్లలు చదువుకున్న వాళ్ళకి ఉపాధి అవకాశాలు దక్కటానికి మన ప్రాంతంలో పరిశ్రమలు పెట్టిస్తాడు, ఇక్కడుండే కొద్దిపాటి నీటి వనరులను సద్వినియోగం చేసుకోవడానికి చంద్రబాబు నాయుడు గారు నైంటీ పర్సెంట్ సబ్సిడీతో పదిహేడు లక్షల ఎకరాలకు డ్రిప్ పరికరాలు ఇచ్చాడు. జగన్మోహన్ రెడ్డి వస్తే ఇరవై ఏడు లక్షల ఎకరాలకు ఇస్తాడు. ఇదే కదా వాళ్ళు ఆశించింది. ఆ నమ్మకంతో కదా ఆయనకు అంతటి విజయం కట్టబెట్టింది. ఏం చేసావు నువ్వు? ఇరిగేషన్ రంగానికి చంద్రబాబు నాయుడు గారు ఆ రాయలసీమకు పన్నెండున్నర వేలు ఖర్చు కోట్లు ఖర్చు పెడితే ఈయన హయాంలో ముక్కి మూలిగి రెండున్నర వేల కోట్లు ఖర్చు పెట్టాడు. ఆఖరికి తన నియోజకవర్గానికి సంబంధించి తన రైతాంగానికి నీళ్లు అందించే గండికోట రిజర్వాయర్లో నీళ్లుంటే ఆ నీళ్లని ఆ రైతుల పొలాల్లోకి పారించే డిస్ట్రిబ్యూటెడ్ నెట్వర్క్ అంటారు, పిల్లకాలాల వ్యవస్థ, ఐదేళ్లలో అది ఏర్పాటు చేయలే తన నియోజకవర్గానికి. ఇక చంద్రబాబు నాయుడు గారి హయాంలో పదిహేడు లక్షల ఎకరాలకి డ్రిప్ పరికరాలు ఇస్తే ఈయన పథకాన్ని మూలపడేశాడు. మరి మొత్తం రైతాంగం సంక్షోభంలో పడ్డారు. అందులో ప్రధానంగా గ్రామీణ ప్రాంత రెడ్లు కూడా రైతులే కదా, ఆ రైతుల్లో రెడ్లు కూడా అంతర్భాగమే కదా. వాళ్ళందరూ ఈయన పాలన చూశారు కదా, ఈయన పాలన పట్ల ఏవగింపు కలిగింది కదా. అన్నిటికన్నా ముఖ్యంగా ఎన్నికలకు ముందు ఏం చెప్పాడు? నాకు మెజార్టీ ఎంపీ స్థానాలు ఇవ్వండి, నేను కేంద్రంలో అధికారులు ఎవరున్నా వాళ్ళ మెడలోంచి ప్రత్యేక హోదా సాధిస్తా, పదమూడు జిల్లాలని పదమూడు హైదరాబాద్లుగా అభివృద్ధి చేస్తా, ప్రపంచవ్యాప్తంగా ఉన్న పెట్టుబడిదారులందరినీ రప్పిస్తా, పారిశ్రామికీకరణ పెంచుతా, వలసలు లేని ఉపాధి కల్పిస్తా అన్నాడు. మరి రెడ్లు పిల్లలు కూడా చదువుకుంటున్నారు కదా, వాళ్ళు కూడా వాళ్ళ బిడ్డలకు మంచి భవిష్యత్తు దక్కుద్దని ఆశిస్తారు కదా. అందరూ జగన్మోహన్ రెడ్డి గారు చుట్టూ ఉండే ఆ పది మంది వందల వేల కోట్ల రూపాయల స్థాయి రెడ్లే కాదు కదా, గ్రామీణ ప్రాంత రెక్కల ముక్కలు చేసుకునే రెడ్లు కూడా లక్షల మంది ఉన్నారు కదా. వాళ్ళందరి ఆశలు చిదిమేశాడు, వాళ్ళ గౌరవాన్ని భంగం కలిగించాడు. వీళ్ళు పాల్పడే దోపిడీ, వీళ్ళు చేసే అరాచకాలు, వీళ్ళు చేసే వ్యవస్థల ఉల్లంఘన, వీళ్ళు ప్రదర్శించిన క్రూరత్వ పర్యవసానం, అన్నిటికన్నా ముఖ్యంగా వీళ్ళు కొద్దిమంది పిడికెడు మంది చేసిన సంస్కారహీనపు పనుల మూలన ఏమైంది చివరికి? నీ తల్లితో సంబంధాలు లేవు, నీ చెల్లితో సంబంధాలు లేవు, నీ చిన్నాన్నని ఇంట్లో గొడ్డలతో నరికి చంపితే ఆయన రెడ్డి కదా? వివేకానంద రెడ్డి గారు ఆయన రెడ్డి కదా? ఆయన్ని చంపారు అని చెప్పని సిబిఐ నిర్ధారణ చేసింది ఎవరిని? చంపిన వ్యక్తులను నువ్వెందుకు కాపాడే ప్రయత్నం చేశావు? నీ చెల్లెలు, నీ చిన్నాన్న కుమార్తె నీ పాలనలో న్యాయం జరగటం లేదని సుప్రీంకోర్టుకి ఎందుకు అప్రోచ్ అవ్వాల్సి వచ్చింది? కేసు విచారణకు నువ్వు ప్రతిబంధకాలు కల్పిస్తున్నావు అని చెప్పని పక్క రాష్ట్రానికి కేసు ఎందుకు మళ్లించుకోవాల్సి వచ్చింది? ఎక్కడ రెడ్ల పక్షాన్ని నువ్వు నిలబడ్డావు? ఏ రెడ్డి నీ పాలనా హయాంలో సంతృప్తిగా ఉన్నాడు? ప్రత్యేక హోదా లేదు, పారిశ్రామికీకరణ లేదు, ఉన్న పరిశ్రమను పారదోలాడు. చిత్తూరు జిల్లా లాంటి గ్రామీణ ప్రాంతంలో Amara Raja batteries, one of the leading battery producers in India, పదిహేడు వేల మందికి ప్రత్యక్షంగా, యాభై వేల మందికి పరోక్షంగా ఉపాధి కల్పిస్తున్న సంస్థని మూసేయించాలని ప్రయత్నం చేశాడు. జువారీ సిమెంట్ పరిశ్రమను మూసేయించాలని ప్రయత్నం చేశాడు. చివరికి తొమ్మిది వేల ఐదు వందల కోట్ల రూపాయల అమర్రాజా పెట్టుబడులు తెలంగాణకు తరలిపోయినాయి. ఆ పరిశ్రమ వల్ల నాలుగు వేల ఐదు వందల మందికి ప్రత్యక్ష ఉపాధి, అంటే ఇండైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ ఇంకొక పది పదిహేను వేల మందికి దక్కుద్ది. పదివేల మందికి వేసుకున్నా పద్నాలుగు వేల ఐదు వందల మందికి ఉపాధి కల్పన. అందులో కనీసం అంటే కనీసం ఒక రెండు మూడు వేల మంది రెడ్లు ఉంటారుగా. వాళ్ళ పొట్ట కొట్టింది ఎవరు? నీ అసమర్థత, నీ రాజకీయ స్వార్థం. నువ్వు రెడ్లుని ఎమోషనల్గా ఆ రెడ్డి అనే ఎమోషన్ని ఎక్స్ప్లాయిట్ చేసుకొని రాజకీయంగా దాన్ని ఒక ఫుట్ స్టెప్గా మార్చుకొని నువ్వు అందలం ఎక్కావు. అవకాశం నీకు దక్కిన తర్వాత, అధికారం నీ చేతిలో ఉన్న తర్వాత, రిసోర్సెస్ నీ చేతిలో ఉన్నప్పుడు, వ్యవస్థలు నీ చేతిలో ఉన్నప్పుడు వాళ్ళకి తగిన న్యాయం చెయ్యలేకపోయావు. వాళ్ళ పరువు ప్రతిష్టలకి భంగం కలిగించావు. రెడ్లంటే దోపిడీదారులు, సంస్కారహీనులనే అభిప్రాయాన్ని కలిగించావు. కారణం ఏంటి అంటే నువ్వు నీ చుట్టూ ఉన్న పిడికెడు మందితోటి ఆ విధమైన సంస్కృతి పెంచి పోషించావు. మహిళల గౌరవాన్ని భంగం కలిగించావు, సంస్కారహీనపు మాటలు మాట్లాడించావు. వందల కోట్లు, వేలాది కోట్లు నీ చుట్టూ ఉన్న పిడికిడి మంది పోగు చేసుకోవడానికి ఆస్కారం కలిగించావు తప్ప సామాన్య రెడ్ల గురించి నువ్వు పరిగణలోకి తీసుకోవాలా. మీరు చేసిన తప్పులకి, నీ చుట్టూ ఉన్న వాళ్ళతో నువ్వు చేయించిన తప్పులకి ఇవాళ నువ్వు ప్యాలెస్ల్లో కూర్చుంటున్నావు. కానీ నీ ఆదేశాలు పాటించినందుకు, నీ ఆదేశాలు అమలుపరిచినందుకు ఇవాళ వరుస క్రమంలో ఈ రెడ్లందరూ జైలు పాలవుతా ఉన్నారు. ఈ పాపం నీది. నీ పాపంలో భాగస్వాములైనందుకు ఆ పాప భారాన్ని వాళ్ళు కూడా మోస్తున్నారు. అంతే తప్ప చంద్రబాబు నాయుడు రెడ్ల మీద కక్ష కట్టలా, నువ్వు చేసిన తప్పులు రెడ్లను బలి తీసుకుంటా ఉన్నాయి.
సార్ ఇక్కడ ఇంకొకటి సార్, రాజకీయ లబ్ధి కోసం పరిస్థితులను అనుగుణంగా ఏ కులాన్నైనా సరే రాజకీయ లబ్ధి కోసం వాడుకోవడాన్ని ఏ విధంగా చూడాలి?
అంటే ఒకటి, ఏ కులాన్ని ఏ ఎమోషన్ని కొందరు ప్రాంతీయపరమైన పోలరైజేషన్కి ప్రయత్నం చేస్తారు, కొందరు భాషాపరమైన పోలరైజేషన్కి ప్రయత్నం చేస్తారు, కొందరు మతపరమైన పోలరైజేషన్కి ప్రయత్నం చేస్తారు, కొందరు సిద్ధాంతపరంగా తమ రాజకీయాన్ని ప్రజల ఆమోదం పొందటానికి ప్రయత్నం చేస్తారు. జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు రాజకీయంగా ఎదగటానికి ప్రాంతాన్ని కులాన్ని అడ్డు పెట్టుకొని ఎదిగారు. కానీ ఒకసారి పాలకుడిగా ఆయన పనితీరు చూసిన తర్వాత ప్రజలకి ఆయన మీద పెట్టుకున్న భ్రమలు పోయాయి. పోయాయి కాబట్టి మొన్నటి ఎన్నికల్లో కూడా అదే విధమైన పోలరైజేషన్కి ప్రయత్నం చేసినా ప్రజలు దాన్ని పరిగణలోకి తీసుకోలే. ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి పాలన, ఆయన వ్యక్తిత్వం ఏంటనేది ప్రజలకు పరిచయం అయిన తర్వాత భవిష్యత్తులో కూడా ఇంకొకసారి పరిగణలోకి తీసుకోవటం జరగదు.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.